హాయ్ వర్స్, మీరు కొత్తగా dairy farm స్టార్ట్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇది మీకోసమే అబ్బా. నేను ఎందుకు చెప్తున్నా అంటే బేరగాళ్ళ చేతిలో మోసపోకుండా ఏ విధంగా మనం జాతి ఆవుల్ని తెలుసుకోవాలి, అలానే ఇక్కడ ఒరిజినల్ బ్రీడ్ అలానే క్రాస్ బ్రీడ్ ఈ రెండు మాత్రమే ఉంటాయి, వాటిని మనం ఏ విధంగా గుర్తించాలి, అలానే మీకు పాలిచ్చే ఆవు ఏ విధంగా ఉంటుందని నేను సెకండ్ వీడియో చేస్తానండి. ఇప్పుడైతే నేను బ్రీడ్ ఆవుని క్రాస్ బ్రీడ్ని ఏ విధంగా గుర్తించాలి, అలానే మనం ఏ ఆవు తీసుకుంటే మనకు మంచి పాలిస్తుంది అనేది కూడా చెప్తాను ఈ వీడియోలో వచ్చేసి. ఫస్ట్ అయితే ఇది వచ్చేసి ఆవు వచ్చేసండి క్రాస్ గిరి ఆవు అండి. నేను క్రాస్ గిరి ఆవు అని ఏ విధంగా చెప్తున్నా అంటే ఒరిజినల్ గిరి ఆవుకు వచ్చేసి మనకు గోపురం ఉంటుంది, క్రాస్ గిరి ఆవుకు వచ్చేసి గోపురం ఉండదు, చెవులు మాత్రం పెద్దగా ఉంటుంది, తలకాయ యాస్టీజ్గా ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు చెవులు కూడా ఏ విధంగా పెద్దగా ఉన్నాయో చెవులు వచ్చేసి. ఇది క్రాస్ బ్రీడ్ గిరి ఆవు అండి. సో ఇంకొక ఆవు చెప్తాను. అలానే ఈ ఆవులలో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అబ్బా. సో కొన్ని ఇప్పుడు చూసుకోవచ్చు, ఇక్కడ ఈ ఆవుకు వచ్చేసి గోరు వచ్చేసి బ్లాక్లో ఉంది, ఇది క్రాస్ బ్రీడే. సో ఈ గిరి ఆవు టైప్లో గిరి ఆవులో ఒరిజినల్ మనం తెలుసుకోవాలంటే గోపురం ఉంటుంది, క్రాస్కి మాత్రం గోపురం ఉండదు, చెవులు యాస్టీజ్గా అదే విధంగా ఉంటాయి. అలానే ఇంకొక ఆవు చూపిస్తాను చూడండి. ఈ ఆవు వచ్చేసి సాహివాల్ క్రాస్ అండి. ఒరిజినల్ సాహివాల్ అయితే మనకు దానికి కూడా గోపురం ఉంటుంది అబ్బా. సో దీనికి చూసుకోవచ్చు, ఇక్కడ చెవులు చిన్నగా ఉన్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది సాహివాల్. దీని గోర్లు చూసుకోండి బ్లాకే ఉన్నాయి. ఇది క్రాస్ బ్రీడ్ ఆవు అండి. సో ఈ విధంగా నేను మీకు ఇంకొక ఆవు చూపిస్తాను మళ్ళా. ఇది కొంచెం జాగ్రత్తగా చూడండి అబ్బా. ఇది వచ్చేసి క్రాస్ హెచ్ఎఫ్, మేము సెమీని వేయించినాం. సో యాజ్ టీజ్గా తల్లి లెక్కనే పుట్టాలి బిడ్డ కూడా అని. సో ఇది మనకు క్రాస్ బ్రీడ్ ఆవు, పైగా బ్రీడ్ ఆవు ఇది. నేను మీకు ఇంతకుముందు చూపించిన అన్ని క్రాస్ అవి, అవి బ్రీడ్ ఆవు అవ్వవు. సో క్రాస్ ఆవులే అవుతాయి అవి. సో ఇది బ్రీడ్ ఆవు. ఏ విధంగా నేను బ్రీడ్ ఆవు అని చెప్పగలుగుతున్నా అంటే మీకు ఇక్కడ మీరు గమనించాలి ఒకటి, వీటి యొక్క గోర్లు చూడండి, ముందటి గోర్లు వెనకాల గోర్లు చూడండి, అలానే తోక కూడా గమనించండి. ఇక్కడ తోక తెల్లగా ఉన్నది, గోర్లు కూడా తెల్లగా ఉన్నాయి. అలానే వీటి యొక్క కొమ్ములు చూడండి తెల్లగా ఉంది. సో కొమ్ములు నల్లగా ఉన్నా పర్లేదు కానీ ఈ గోరు తోక రెండు తెల్లగా ఉంటే అప్పుడు మనకు ఆవు వచ్చేసి బ్రీడ్లో కలుస్తుందండి, అంటే తల్లి జాతిలో కలుస్తుంది. కానీ మన వెదర్కి తట్టుకొని బయట తిరిగి మేసే ఆవు లెక్కన ఉంటుంది. సో కొమ్ములు ఉంటే క్రాస్ అవుతుంది, కానీ ఇది బ్రీడ్ ఆవు అవుతుంది. అప్పుడు కొమ్ములు యాక్చువల్గా రావాలి. ఒరిజినల్ హెచ్ఎఫ్ ఆవు అయితే కొమ్ములు ఉండవు అబ్బా. క్రాస్ బ్రీడ్ ఆవులు ఉంటాయి చూసారా, వాటికి మాత్రమే కొమ్ములు ఉంటాయి. పైగా అవి వెదర్కి తట్టుకొని ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటాయి, వాటికి వెదర్కి తట్టుకొని కూడా ఉంటాయి. సో ఇది వచ్చేసి క్రాస్ బ్రీడ్ హెచ్ఎఫ్ ఆవు. చాలామంది ఏమనుకుంటారు అంటే కొమ్ములు ఉంటే జెర్సీ ఆవు టైప్లో కలుస్తుంది, జెర్సీ ఆవు టైప్లో కలుస్తుంది అని చెప్తారు. జెర్సీలో కలవదబ్బా, ఇది క్రాస్ అవుతుంది. సో ఇది వచ్చేసి నేను ఇంకా మీకు చూపిస్తాను, ఎందుకంటే నేను వీడియో చూపించడానికి మెయిన్ రీజన్ వచ్చి చాలామంది బేరగాళ్ళు మోసం చేస్తున్నారు. ఈ ఆవు మంచిది, ఈ ఆవు మంచిది అని చెప్తున్నారు, కానీ అది ఏ జాతి ఆవు, అది ఏ బ్రీడ్ ఆవు అని కూడా చెప్పలేకపోతున్నారు. సో మనకు ఫస్ట్ మెయిన్గా తెలియదు, ఎందుకంటే వాళ్ళు చెప్పే మాటలని నమ్మి మనం తీసుకొని మోసపోతున్నాం. పైగా మనకు కావాల్సిన మంచి బ్రీడ్ ఆవు సెలెక్ట్ చేసుకుంటే మనకు మంచిది. సో మా కాడున్న ఆవులు వచ్చేసి అండి క్రాస్ జెర్సీ ఉంది, క్రాస్ గిరి ఉంది, క్రాస్ సాహివాల్ ఉంది, క్రాస్ హెచ్ఎఫ్ ఆవు ఉంది. సో వాటిలో నేను మీకు చూపిస్తున్నాయి ఇవి అండి. బ్రీడ్ ఆవుల్లో మనకు ఈ విధంగా రకరకాలు ఉంటాయి. సో హెచ్ఎఫ్ ఆవులకు మాత్రం గోపురం ఉండదబ్బా. నేను మీకు ఇంతకుముందు సాహివాల్ గిరి ఆవు చూపించిన కదా, వాటికి మాత్రమే గోపురం ఉంటుంది ఒరిజినల్ అయితేనే. సో హెచ్ఎఫ్ ఆవులు మాత్రం గోపురం ఉండదు, ఇదే విధంగా ఉంటుంది. కాకపోతే ఒరిజినల్ హెచ్ఎఫ్ ఆవుకి మాత్రం కొమ్ములు ఉండవు, క్రాస్ హెచ్ఎఫ్ ఆవులకు మాత్రమే కొమ్ములు ఉంటాయి. సో ఇది బ్రీడ్ ఆవు. కాకపోతే హెచ్ఎఫ్ ఆవులలో కూడా అన్ని ఆవులు మాత్రం గోర్లు తెల్లగా రావు, తోక మాత్రం తెల్లగా రాదు. అలానే కొన్ని హెచ్ఎఫ్ ఆవులకు ఏమైతాయంటే గోర్లు నల్లగా రావడం, తోక కూడా నల్లగా రావడమే జరుగుతుంది వెనకల సైడ్. అప్పుడు అది ఏమైతుందంటే క్రాసే అవుతుంది, కానీ బ్రీడ్ ఆవు మాత్రం అస్సలు అవ్వదు. అంటే జెర్సీ టైప్లో కలుస్తుంది అది. ఇది హెచ్ఎఫ్ టైప్లో కలుస్తుంది. హెచ్ఎఫ్ ఆవుకే పుట్టినా కూడా దానికి గోర్లు నల్లగా ఉండడం, తోక కూడా నల్లగా ఉండడం అలా ఉంటే అది హెచ్ఎఫ్ రంగు వచ్చినా కూడా అది జెర్సీ టైప్లోనే కలుస్తుంది. సో ఈ విధంగా మనకు ఇంకా చూన్నాయండి ఆవులు వచ్చేసి, మీకు ఇంకా చూపిస్తాను నేను కొన్ని. ఇక్కడ చూసుకోవచ్చండి, ఇది హెచ్ఎఫ్ ఆవుకు పుట్టిన ఆవు అండి ఇక్కడ వచ్చేసి. సో దీని తోక తెల్లగా ఉంది, ఇక్కడ గోర్లు చూసుకోవచ్చు, గోర్లు నల్లగానే ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, మీరు గమనించండి. ఇది హెచ్ఎఫ్ ఆవుకే పుట్టినా కూడా మనకు జెర్సీ టైప్లో కలుస్తుంది, హెచ్ఎఫ్ ఆవుకు మాత్రం కలవదు ఇది. ఎందుకంటే సెమీని వేయించేటప్పుడు వాళ్ళు ఏ సెమీని వేయించినా కూడా మనకు అది పుట్టే తీరు మన చేతిలో ఏముండదు, భగవంతుని చేతిలో ఉంటుంది. కాబట్టి ఇది వచ్చేసి మనకు జెర్సీ టైప్లో కలుస్తుంది. అంటే ఇది ఏమైతుంది అప్పుడు జెర్సీ క్రాస్ ఆవు అని పిలుస్తాం మనం. అదే ఇదైతే ఇక్కడ చూడండి, ఇది హెచ్ఎఫ్ క్రాస్, హెచ్ఎఫ్ క్రాస్ అవుతుంది, ఇది జెర్సీ క్రాస్ అవుతుంది అండి. దీని తోక తెల్లగా వచ్చినా కానీ గోర్లు కలవాలి, ఇక్కడ గోర్లు కూడా యాస్ట్గా రావాలి. ఇలాంటి ఇక్కడ చూస్తున్నారు కదా ఈ బ్రీడ్ అవ్వండి, ఇలా మనకు పుట్టడం అనేది రేర్గా జరుగుతాయి అబ్బా. ఏదో అన్ని ఆవులకు పుడతాయి ఇంజక్షన్ వేపించడం వల్ల, సెమీని వేపించడం వల్ల అనేం కాదు, రేర్గా పుడతాయి. అలా పుట్టితే మన లక్కు, ఇలాంటి ఆవులు దొరికినా కూడా మన లక్కే, పైగా వెదర్కి తట్టుకుని ఉంటుంది మనకు. సో నేను ఇంకా డిఫ్ ఇంకా వేరే ఆవు కూడా చూపిస్తాను అండి, ఇంకా ఉన్నాయి.
క్రాస్ సాహివాల్ ఆవండి ఇది వచ్చేసి. దీని బేబీని చూపిస్తా, అసలు దాన్ని చూసి మీరు పరిశాన్ అయిపోతారు, దీనికే పుట్టిందా లేదా అని మీరు అనుకుంటారు. ఫస్ట్ అయితే మనం సెమీని వేయించే కాడ కొంచెం జాగ్రత్తగా చూసి వేపియాలండి, ఎందుకంటే డాక్టర్ ఏ సెమీని వేపిస్తుంది అనేది కూడా ఒకసారి అడగండి మీరు. సో సెమీన్లలో చాలా రకాల సెమీన్లు ఉంటాయండి. హెచ్ఎఫ్ ఉంటుంది, గిరి ఉంటుంది, సాహివాల్ ఉంటుంది, కాంక్రీట్ ఉంటుంది, జెర్సీ ఉంటుంది. సో దీనికి వచ్చేసి హెచ్ఎఫ్ సెమీన్ అయితే వేపించడం జరిగిందండి సాహివాల్ ఆవుకు వచ్చేసి. అందుకే బ్రీడ్ ఆవు అనేది పుట్టడం జరిగిందబ్బా. ఇది క్రాస్ బ్రీడ్ హెచ్ఎఫ్ అండి, క్రాస్ హెచ్ఎఫ్ ఆవు అవుతుంది. సో బ్రీడ్ ఆవు అని నేను మీకు ఇంతకుముందు చూపెట్టినా కదా, గోర్లు తెల్లగా ఉండడం, తోక తెల్లగా ఉండడం అనేది ఇక్కడ చూసుకోవచ్చు. ఒక సాహివాల్ ఆవుకి హెచ్ఎఫ్ ఆవు పుట్టిందబ్బా. అసలు మేమే పరిశాన్ అయిపోయినాం ఫస్ట్ అయితే, అసలు నిజంగా పుడుతుందో పుట్టదో అని అనుకున్నాం. యాక్చువల్గా మనకు మంచి బ్రీడ్ సెమెన్ కావాలనుకుంటే మనం బయట రాష్ట్రం నుండే తెప్పియాలి, మన కాడ అయితే లేవు. మన కాడ ఏంటంటే యాభై రూపాయలకే సెమెన్లు దొరుకుతాయి. ఇక్కడ మనకు నాటు ఆవులు సెమెన్లే ఉంటాయి. ఓకే, వాళ్ళందరూ ఏమని అంటారంటే సాయి వాళ్ళది హెచ్ఎఫ్లు అవి ఉన్నాయని మనకు ఫేక్గా ఏదో చెప్పేసి వేసి వెళ్ళిపోతుంటారు. సో మన కాడ అయితే సెమెన్లు లేవు అబ్బా, బయట రాష్ట్రం నుండే తెప్పియండి. మన కాడ కూడా ఉన్నాయి, కాకపోతే డైరీ ఫామ్లో కొన్ని పెద్ద పెద్ద డైరీ ఫామ్లో బ్రీడ్ డెవలప్మెంట్ చేస్తుంటారు, వాళ్ళ కాడ సెమెన్లు ఉంటాయి. ఆ సెమెన్ కాస్ట్ వచ్చేసి మనకు ఫైవ్ హండ్రెడ్ నుండి థౌజండ్ టూ థౌజండ్ వరకు ఉంటుంది ఒక సెమెన్ కాస్ట్ వచ్చేసి. మనకు మన ఏపిచ్చే ఆవుకి ఒకవేళ సక్సెస్ అయిందంటే మంచి మిల్కింగ్ ఆవు అనేది పుట్టడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది క్రాస్ మనకు హెచ్ఎఫ్ ఆవు అండి. ఇది సాహివాల్ ఆవుకు పుట్టిన బ్రీడ్ ఆవు వచ్చేసి. ఇంకా చూపిస్తా మీకు. ఆవులలో చాలా రకాల జాతి ఆవులు అయితే ఉన్నాయి అబ్బా. సో వాటిని మనం కొంచెం గుర్తుపడితే మనకు dairy farm కూడా మంచిగా నడుస్తుంది. సో ఇక్కడ మీరు చూస్తున్న ఆవు వచ్చేసి సాహివాల్ ఒంగోలు మిక్సింగ్ బ్రీడ్ ఆవు అండి. నేను మిక్సింగ్ బ్రీడ్ ఆవు అని ఏ విధంగా చెప్పగలుగుతున్నాను అని అంటే, మేము కోల్లాగని దాటియడం వలన ఇది పుట్టిందండి. పాలు కూడా మాకు ఐదు ఐదు లీటర్లు ఇస్తుంది. తొలుసురు ఆవు ఇది. చూసుకోవచ్చు, ఇక్కడ దున్నపోతు టైప్లో ఉన్నది ఉన్నది ఆవు వచ్చి. సాహివాల్ ఆవులు ఎప్పుడైనా సరే కొన్ని ఆవులు అంటే మన స్వభావం, మనుషులు కూడా ఏ విధంగా ఉంటారు, కొందరు బక్కగుంటారు, కొందరు దొడ్డుగుంటారు. సో ఈ ఆవుకి ఎలాంటి రంది అనేది లేదండి. మనిషికి రంది ఎలా ఉంటుందో ఆవులకు కూడా అదే విధంగా ఉంటాయి. కొన్ని ఆవులు గుంజుకుపోతాయి, కొన్ని ఆవులు యాస్టిజ్గా అదే విధంగా ఉంటాయి. సో నేను మీకు ఇంతకుముందు ఒక సాహివాల్ ఆవు చూపెట్టినా కొంచెం గుంజుకుపోయింది అది. ఈ సాహివాల్ ఆవును చూడండి, అది నేను ఇంతకుముందు చూపెట్టిన తొలసూరు, ఇది కూడా తొలసూరు ఆవునే. ఇది క్రాస్ జెర్సీ ఆవు అండి. సో అలానే దీంట్లో కూడా ఇంకో రకం కూడా ఉంది, ప్యూర్ జెర్సీ ఆవు. ప్యూర్ జెర్సీ ఆవుకు వచ్చేసి కొమ్ములు ఉండవు, నెత్తి కూడా కొంచెం మనం బొట్టు పెట్టే కాడ కొంచెం పై భాగంలో ఉంటుంది. సో ఈ విధంగా మా కాడ ఉన్న ప్రతి ఒక్క ఆవులు క్రాస్లే ఉన్నాయండి. మేము క్రాస్ ఎందుకు తీసుకున్నామంటే కొంచెం ఇమ్యూనిటీ పవర్ ఉండడం, వెదర్కి తట్టుకోవడం, బయట పొలంలో ఎక్కడ కట్టేసినా తిరిగి మేయడం, ఏదైనా డిసీజ్ వచ్చినా కూడా తట్టుకోవడం మంచిగా. సో ఈ క్రాస్ ఆవులు మంచిగా మిల్కింగ్ ఇవ్వడం, ఫ్యాట్ రావడం, మనకు dairy farm మంచిగా మెయింటెనెన్స్ అవ్వడం ఈ విధంగా జరుగుతుంటాయి. ప్యూర్ తీసుకున్నామంటే ఏమైతే అంటే అడ్డం పడిపోవడం, కాల్షియం డౌన్ అయిపోవడం, వెదర్కి తట్టుకోకపోవడం, బయట తిరిగి మేయకపోవడం, ఇలాంటి ప్రాబ్లం వస్తూ ఉంటాయి.
ఇది చూసుకోవచ్చబ్బా, ఇక్కడ ఒక మొగలాగా ఉంది. ఇది ప్యూర్ హెచ్ఎఫ్ లాగా అవుతుంది అప్పుడు. సో యాక్చువల్గా దీని తల్లి నేను మీకు ఇంతకుముందు చూపెట్టాను హెచ్ఎఫ్ లో, అది జెర్సీ ఆవు అండి. అది మనకు ప్యూర్ హెచ్ఎఫ్ అంటే బ్రీడ్ ఆవు. నేను మీకు వైట్ కలర్ ఆవు చూపెట్టాను చూసారా, దాని గోర్లు తెల్లగా ఉండడం, తోక తెల్లగా ఉండడం, అది బ్రీడ్ ఆవు అని కలుస్తుంది అని చెప్పాను కదా. సో దాని బేబీ కాదు ఇది, యాక్చువల్గా చిన్నది. దీని బేబీ నేను మీకు చూపించాను. దీని తల్లి వచ్చేసి క్రాస్ జెర్సీ అవుతుంది, హెచ్ఎఫ్ ఆవు కాదని. సో దాని బిడ్డ అండి ఇది వచ్చేసి మొగది. కాకపోతే ఇది ప్యూర్ హెచ్ఎఫ్. నేను ఏ విధంగా అది పైగా బ్రీడ్ ఆవు ఇది. ఆడది పుట్టుంటే ఇంకా ఎక్సలెంట్ అయ్యేది, కానీ ఇక్కడ దీని గోర్లు చూసుకోవచ్చు మీరు, తెల్లగా ఉండడం, తోక కూడా తెల్లగా ఉండడం. సో ఈ విధంగా మనకు బ్రీడ్ ఆవు అవుతుంది. యాక్చువల్గా ఇది మనం దీన్ని డెవలప్మెంట్ చేసుకుంటే సెమెన్ కోసం ఉంచుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే అంతవరకు దీన్ని కాపాడుకోవాలి. మళ్ళీ దీనికి గడ్డి, ఫుడ్, టైం వేస్ట్ అంతా మనకు. ఎందుకంటే మనకు dairy farm మెయింటెనెన్స్ కావాలి మంచిగా. మనం బిజినెస్ పరంగా వెళ్తున్నాం, మనం సాదుకుంటలేము, ఇక్కడ బిజినెస్ పరంగా వెళ్తున్నాం కాబట్టి కొంచెం పెద్ద కాగానే అమ్మేయాలి అంతే. ఈ విధంగా చేసుకుంటే మనకు కొంచెం రొటేషన్ అవుతుంది dairy farm కూడా. దీని మీద వచ్చే డబ్బులతో కూడా మనం వేరే, ఇప్పుడు దీనిని కొంచెం డెవలప్మెంట్ చేసి కొంచెం పెద్దగా అయినా అమ్మితే ఒక ఆరు ఏడు ఎనిమిది వేలు వస్తాయి. దాన్ని ఆ డబ్బులతో గొర్రె పిల్లలకి ఇట్లా తీసుకున్నా కూడా మనకు మంచిగా ప్రాఫిట్ వస్తుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, నేను మీకు ఇంతకుముందు క్రాస్ గిరియావు చూపించిన కదా, దాని బేబీ అండి ఇది వచ్చేసి ఆడి బేబీ. సో మనకు గిరియావు హైట్ కూడా బాగానే పుట్టింది అబ్బా మాకు పుట్టేటప్పుడు కూడా. దీని తల్లి కూడా అదే విధంగా హైట్ చూసుకోవచ్చు, గిరియావు చెవులు ఏ విధంగా ఉన్నాయో. సో దాని తల్లి పుట్టింది, మంచి బ్రీడ్ అండి ఇది వచ్చేసి మనకు క్రాస్ గిరి ఆవు వచ్చేసి మంచి లాగానే ఇచ్చింది మాకు. సేమ్ యాజ్ గా తన తల్లి వచ్చేసి పుట్టింది. తల్లికి సేమ్ వాళ్ళు వేపించిన semen so as is baby వచ్చేసి దాని లెక్కనే పుట్టింది. సో కొన్ని ఆవులకి ఏంటంటే ఆవుకి బేబీకి సంబంధం లేకుండా పుడతాయి మనం వేపించే సెమిన్ వలన. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఉందంటే సెమిన్లు వచ్చేసి మనకు యాభై రూపాయలు సెమిన్, అది రెండు వందల రూపాయలు తీసుకుంటారు వాళ్ళు, డమ్మీ సెమిన్ వేపిస్తారు. సో కాకపోతే మంచి సెమిన్ అంటే మనం కాస్ట్ డబ్బులు పెట్టి కొనాలి. కొన్ని డైరీ ఫామ్లో సెమెన్ కలెక్ట్ చేస్తుంటారు, వాటి కాడ మీరు వెళ్ళి తీసుకోండి. మంచి సెమెన్ వేపించడం వల్ల మంచి బేబీ పుడుతుంది మనకు. ఒక లాడి బేబీ మంచి సేమ్ యాస్టేజ్గా మన కాడ ఇప్పుడు ఒక ఆవు ఉంది, ఆవు కూడా మంచిగా ఒక పది పది లీటర్ ఇస్తుంది. పది పది లీటర్ ఇచ్చే ఒక దానికి ఒక మంచి బేబీ పుట్టిందంటే సేమ్ యాస్టేజ్ దాని లెక్కన పుట్టుంటే పర్లేదు. వేరేది పుట్టిందంటే అది క్రాస్ అవుతుంది, పైగా దాని అంత పాలు కూడా ఇవ్వదు అది. సో ఈ విధంగా అయితే మంచి బేబీ పుట్టింది మాకు. ఇంకా ఉన్నాయి అబ్బా మాకు అక్కడ ఉన్నాయి, చూసుకోవచ్చు ఇక్కడ.
ఇది క్రాస్ సాహివాల్ ఆవుకు పుట్టిందండి, చూసుకోవచ్చు. బేబీ కూడా సేమ్ తల్లి లెక్కనే ఉంది, కాకపోతే ఇది జెర్సీ ఆవు అండి. వచ్చేసి మనకు ఒరిజినల్ సాహివాల్ ఎట్లా అంటే గోపురం ఉంటుంది, క్రాస్ వాటికి గోపురం ఉండదు.
సో డైరీ ఫామ్కి సంబంధించిన వీడియో అయితే ఇదబ్బా. సో మనకు పాలు ఇచ్చే ఆవులు ఎలా ఉంటాయి, ఎలా అయిందనేది నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, దాన్ని ఒకసారి మీరు చూడకపోతే చూడండి. మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మెయిన్గా అసలు మెయిన్ మనకు బ్రీడ్ ఆవులు ఏ విధంగా ఉంటాయి, క్రాస్ బ్రీడ్లు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి అయితే అర్థమైందని అనుకుంటున్నాను నేనైతే. సో మీకు ఏమైనా ఇంకా డైరీ ఫామ్కి సంబంధించిన ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. సో దాని గురించి నేను వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో పదిహేను సంవత్సరాల నా ఈ ఎక్స్పీరియన్స్ ద్వారా నేనైతే చెప్పగలిగానబ్బా. సో నేను ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, మరి ఏమైనా మిస్టేక్ ఇట్లా ఏమైనా చెప్పానా అనేది. సో ఇంకా నెక్స్ట్ వీడియో ఏదైనా చెయ్యాలి, దాని గురించి పర్టికులర్గా చేయమని నాకు ఒకసారి మీరు కామెంట్ చేస్తే నేను తప్పకుండా చేయడానికి అయితే ట్రై చేస్తాను.